కోరుకొండ మండలం దోసకాయలపల్లె శ్రీ సాయిరాం నోబెల్ కాన్వెంట్ నందు సైన్స్ ఎగ్జిబిషన్ ఏర్పాటు చేశారు. తూర్పుగోదావరి జిల్లా కోరుకొండ మండలం దోసకాయలపల్లె గ్రామంలో శ్రీ సాయిరాం నోబెల్ కాన్వెంట్ లో 2 రోజుల పాటు సైన్స్ ఎగ్జిబిషన్ చేస్తున్నామని స్కూల్ యాజమాన్యం తెలియజేశారు. ఈ రోజు సైన్స్ ఎగ్జిబిషన్ కి సిజిసి సభ్యురాలు జక్కంపూడి విజయలక్ష్మి, జడ్పీటీసీ కర్రీ నాగేశ్వరరావు సందర్శించారు. విద్యార్థి విద్యార్థులు సైన్స్ ఎగ్జిబిషన్ కి దాదాపు 100 ప్రాజెక్ట్ వర్క్స్ విద్యార్థులు మేధావి శక్తితో విజ్ఞాన ప్రదర్శనలు ప్రదర్శించారు. వీటితో చంద్రయాన్, Eiffel Tower, national zoo park, Taj Mahal, Rama మందిరం, చర్చ్, మసీదు, హాస్పిటల్స్, గ్రంథాలయం, స్కూల్స్ ఒకటో తరగతి విద్యార్థుల నుండి ఏడవ తరగతి విద్యార్థులు సైన్స్ విజ్ఞాన ప్రదర్శనశాలలో పాల్గొన్న చిన్నారులందరికీ జక్కంపూడి విజయలక్ష్మి అందరిని అభినందించి ఆశీర్వదించి భవిష్యత్తులో శాస్త్రవేత్తగా ఎదిగి తెలుగువారి ఆత్మగౌరవాన్ని నిలబెట్టాలని ఆమె బాలబాలికలకు తెలియజేశారు. అనంతరం స్కూల్ కరస్పాండెంట్ మరియు టీచర్స్ బృందం అతిథులను గౌరవిస్తూ పూలమాలలు వేసి శాల్వా కప్పి సత్కరించారు.
In our school. Telugu. మా school orange, white, green.
What is in the middle?
Ashoka Chakra.
మీరిద్దరు కూడా బాగా చెప్పారు. మీ ఇద్దరు డాక్టర్స్ అవ్వండి హాస్పిటల్కి. ఇద్దరు అవుతారు. మీ ఇద్దరు కూడా చాలా బాగా.
బాగా చెప్పాలి.
What is
The foundation stone of Rama Mandir was laid on 1st August 2020. The construction of Rama Mandir took place on January 2024. Ayodhya Rama మందిరం హిందువుల అత్యంత ప్రసిద్ధ దేవాలయం.
ఎక్కడ దాస్తున్నావు రా కిందకే.
ఈ ఆలయం భారతదేశంలోని ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో ఉంది. రాముల వారి జన్మస్థలమైన అయోధ్యలో ఈ ఆలయాన్ని నిర్మించారు. ఇది భారతీయ సంస్కృతి మరియు ఐక్యతకు చిహ్నం. అయోధ్య రామ మందిర్ ప్రధాన వాస్తు శిల్పి చంద్రకాంత సంపూర్ణమైన అయోధ్య రామ మందిర్ పునాది రాయి 2020 ఆగస్టు పైన వేశాడు. ఈ ఆలయం మతపరమైన స్వభావంలో Thank you all.
ఓయ్, మీ గురించి చెప్తున్నాడు.
మీ ఈయన తయారు చేశాడు మేడం అయోధ్య.
Thank you madam.
మేడం, ఈ Babu national symbols madam, zero symbols madam, to explain to madam.
Dog is
Good morning, madam. Good evening, madam. My name is Dhanush. I am studying first class. I am telling about national symbols. Peacock is our national bird. Tiger is our national animal.
స్లోగా.
Lotus is our national flower. This is our national emblem. Banyan tree our national tree. Mango our
national fruit,
national fruit.
national bird.
Peacock is our national bird. This consists of a chakra, wheel of justice, and three lions. Thank you to all.
Thanks, thanks madam.
First
Paul.
అప్పలరాజు గారికి, ఇక్కడ ఉన్నటువంటి ఉపాధ్యాయ సిబ్బందికి, పిల్లల పేరెంట్స్కి, ఈ గ్రామ పెద్దలకి, ముఖ్యంగా మా నాయకుడు జడ్పీటీసీ గారికి, కన్యాశ్వర గారికి నా యొక్క హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు. పిల్లలందరికీ కూడా శుభాకాంక్షలు. అంటే సాయిరామ్ నోబెల్ కాన్వెంట్ విద్యార్థులు అనగానే వీళ్ళు మంచి తెలివితేటలుగా ఉంటారు, చక్కటి కార్యక్రమాలు చేస్తారు అన్నదానికి నిదర్శనంగా ఇవాళ ఇక్కడ కరస్పాండెంట్ గారు కానీ వారి దగ్గర ఉన్నటువంటి టీచర్స్ కానీ చిన్నపిల్లలైనా కూడా వాళ్ళకి చాలా చక్కటి ప్రాజెక్ట్స్ చేయించడం జరిగింది. సుమారు 60 ప్రాజెక్టులు చేశారు. అందరూ కూడా 1వ క్లాసు, ఎల్కేజీ, 3వ క్లాసు, 5వ క్లాసు, 6వ క్లాసు మ్యాక్సిమం. అయినా కూడా హాస్పిటల్స్ ఏ రకంగా మెయింటైన్ అవుతున్నాయి, అందులో ఎవరెవరు ఉంటారు, లేకపోతే యూనివర్సల్ కాన్సెప్ట్ తోటి ఒక టెంపుల్, ఒక చర్చి, ఒక మసీదు, అదే రకంగా షేప్స్ అంటే ఏ రకంగా ఉంటాయి, ఏ షేప్ ఏంటి, అలాగే మ్యాథమెటికల్ సింబల్స్. అయోధ్య రామ మందిరం ఇప్పుడు ఎక్కువ మంది బాగా ఇది చేసింది. అయోధ్య రామ మందిరం అనగానే ప్రతి ఒక్కళ్ళు కూడా అదేదో చూడాలనేటటువంటి తాపత్రయం అంటారు. ఈఫిల్ టవర్, ఇలాగా different different animals, forest, zoo, zoo park, ఇలాగ వాటర్ రిసోర్సెస్ ఏంటి, how to maintain water resources, to develop water resources, ఈ రకంగా what is the human body, what are the parts in the human body, how the kidneys are functioning, ఇలాగా డిఫరెంట్ డిఫరెంట్ కాన్సెప్ట్స్ ఇక్కడ తయారు చేసి చూపించారు. పిల్లల్లో ఉన్న సృజనని వెలికి తీయడానికి ప్రయత్నం చేస్తున్నటువంటి కరస్పాండెంట్ గారికి, వారి సిబ్బందికి కూడా నేను అభినందనలు తెలియజేసుకుంటూ, పిల్లలందరికీ శుభాభినందనలు తెలియజేస్తూ, ఈ స్కూల్లో చదువుకున్నటువంటి ప్రతి ఒక్క విద్యార్థి కూడా మంచి స్థానానికి వెళ్ళాలని చెప్పేసి కోరుకుంటున్నాను. ఏ పాఠశాల అయినా సరే అక్కడ చదువుకున్న పిల్లలు మంచి స్థానానికి వెళ్తే అక్కడ పాఠాలు చెప్పినటువంటి గురువులకి మంచి పేరు వస్తుంది. అమ్మ, నాన్న, మాస్టర్, ఈ ముగ్గురు మన జీవితంలో ముగ్గురు ముఖ్యమైనటువంటి వ్యక్తులు. అమ్మ మనకి గోరుముద్దలు తినిపించవచ్చు, మంచి మాటలు చెప్పచ్చు. నాన్న మనల్ని ఏ రకంగా ముందుకు తీసుకెళ్లాలో, ఏ రకంగా ఉండాలో నేర్పించవచ్చు. కానీ మనకు పాఠాలు నేర్పి మనకు ఒక బ్రతుకు తెరువు ఏర్పాటు చేసి జీవితంలో ముందుకెళ్ళి, ఇవాళ మీరు ఈఫిల్ టవర్ పెట్టారు, అది ప్యారిస్లో ఉంది. ఇంకోటి
తాజ్ మహల్ మేడం.
ఢిల్లీలో ఉంది. ఇలా డిఫరెంట్ డిఫరెంట్ కాన్సెప్ట్స్ తోటి ఇక్కడ పెట్టి ఎక్కడెక్కడెక్కడయో మీరు వెతికి ఇక్కడ పెట్టారు. మీరు అక్కడికి వెళ్ళి మళ్ళీ మంచి జాబ్స్ చేస్తున్నారనుకో, ఎవరికి సంతోషం? మీ మాస్టర్కి సంతోషం. అయ్యో మా పిల్లలు ఇక్కడ చదువుకున్నారు, ఇంత బాగా చదువుకున్నారు, ఇంత మంచి పేరు మా స్కూల్కి తెచ్చారు అనేటటువంటి ఆలోచన వాళ్ళకి వస్తుంది. కాబట్టి మీరు అందరూ బాగా చదువుకుని మంచి పిల్లలు అనిపించుకుని రేపు ఫ్యూచర్లో ఈ దేశానికి మంచి పౌరులుగా ఉండాలని చెప్పేసి కోరుకుంటూ మరొక్కసారి మీ ప్రాజెక్ట్స్ని పూర్తి స్థాయిలో అభినందిస్తూ మీ అందరూ కూడా సంతోషంగా ఉండాలి. మీకు ఆ భగవంతుడు ఇంకా బాగా మంచి ప్రాజెక్ట్స్ తయారు చేసేటటువంటి శక్తిని ఇవ్వాలి అని చెప్పి కోరుకుంటున్నాను. ఎందుకంటే అక్కడ ఇస్రో భారతదేశానికి మంచి పేరు తెచ్చినటువంటి సంస్థ, అంతరిక్షకి సంబంధించినటువంటి సంస్థ. ఇటువంటివన్నీ కూడా మీరు తయారు చేస్తారు. అందు గురించి మిమ్మల్ని ఎంత అభినందించినా కూడా తక్కువ అవుతుంది. ఇంకా నెక్స్ట్ టైం వచ్చేటప్పుడు.